దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసయ్య నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. స్నేహితులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మీ యొక్క క్షేమం కొరకు మేము కూడా దినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాలు తెరవండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 20 వచనాన్ని మనము చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 20 వచనాన్ని మనము చదువుకుందాం. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. స్నేహితులారా, ఈ రోజున దేవుడు మనకి సెలవిస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి లేఖన భాగం ఏంటంటే, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని ప్రభు తన వాక్యంలో నుంచి మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. స్నేహితులారా, మనందరికీ ఒక అలవాటు ఉంది, ఒక వాడిక. అదేంటంటే ప్రార్థన చేయడం, అలాగే వాక్యం చదవడం. మనం ప్రార్థిస్తూనే ఉంటాం. మరి ఎక్కడికన్నా ప్రయాణం అవుతున్నా, లేకపోతే ఏదైనా తింటూ ఉన్నా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, మరి చాలామంది ఏం చేస్తారంటే దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. సహోదరులరా, ఈ రోజున దేవుడు సెలవిస్తూ ఉన్నారు, ఆ చేసినటువంటి ప్రార్థన దేవుని దగ్గరకు చేరాలి, ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాలి. మరి మనలో చాలామంది ప్రార్థన చేస్తూనే ఉంటారు. ఒక ప్రయాణం చేస్తున్నా, ఒక ఉద్యోగానికి వెళ్తున్నా, లేకపోతే మనం ఏదైనా ఆహారము తింటూ ఉన్నా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఒకవేళ శరీరంలో ఏ అనారోగ్యం వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, దేవుని ప్రజలారా, మనందరికీ అలవాటు ప్రకారంగా ఏం చేస్తామంటే దేవునికి ప్రార్థన చేస్తాం. మరి ప్రార్థించడం అనేటువంటిది చాలా మంచి అలవాటు, మంచి విషయమైనటువంటిది మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. దేవుని ప్రజలారా, వాక్యంలో కనుక మనం చూస్తున్నట్లయితే మరి హిజ్కియా ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. హిజ్కియా రాజుకి మరణకరమైనటువంటి రోగం వచ్చింది, చనిపోబోతా ఉన్నాడు. ప్రవక్త చెప్పి ఉన్నారు. ఆ మాట వినగానే హిజ్కియాకి చాలా కన్నీరు ఎదురైంది. చనిపోబోతున్నానా అని హిజ్కియా చాలా బాధపడుతూ కన్నీరు కారుస్తూ గోడ తట్టు తిరిగి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ప్రభువా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ సన్నిధిలో నేను ఎంత యథార్థంగా జీవించానో, నీ ఎడల ఎంత యథార్థంగా నమ్మకంగా నేను జీవించానో ఒకసారి జ్ఞాపకం చేసుకో, నన్ను బ్రతికించు అని హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన దేవుని దగ్గరికి చేరి ఉన్నది. హల్లెలూయా. దేవుడు ఆ ప్రార్థన విని ఉన్నాడు. దేవుని ప్రజలారా, నిజమే, మనం ఏదైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన దేవుడు తప్పనిసరిగా వింటాడు. కొంతమంది ఎందుకు ప్రార్థన చేయరు అంటే నిర్లక్ష్య స్వభావం. ఎందుకు దేవునికి మొరపెట్టరు అంటే ఇది జరుగుతుందా జరగదా అనేటువంటి అపనమ్మకం చేత చాలామంది ప్రార్థన చేయడానికి ఆసక్తి ఉండదు, ప్రార్థన చేయడానికి ఇంట్రెస్ట్ అనేటువంటిది ఉండనే ఉండదు.
హిజ్కియా ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే ఆలకించి ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నారు, నీవు చేసినటువంటి ప్రార్థన నా దగ్గరికి వచ్చింది, నేను ఆలకించాను, నేను అంగీకరించి ఉన్నానని భక్తులైనటువంటి హిజ్కియాకి దేవుడు వర్తమానము అందించి ఉన్నాడు. స్నేహితులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం చేసేటువంటి ప్రార్థన, మనం చేసే విజ్ఞాపన దేవుడు తప్పనిసరిగా వింటున్నాడు అనేటువంటి విషయము మనం అర్థం చేసుకోవాలి. మన ప్రార్థన దేవుని దగ్గరకు చేరుతుంది అనేటువంటి విషయము మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. హిజ్కియా కన్నీటితో ప్రార్థిస్తున్నాడు, వేదనతో ప్రార్థించాడు. దేవుని ప్రజలారా, నిజమే, మరి మనం కూడా కన్నీటితో దేవుని ప్రార్థించాలి, వేదనతో ప్రార్థించాలి. విశ్వాసంతో దేవుని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో తప్పనిసరిగా దేవుడు మనకి సహాయం అందించేటువంటి దేవుడు ప్రభు అయిన యేసయ్య. హిజ్కియా కూడా చాలా కన్నీటితో ప్రార్థించగా ప్రార్థన వెంటనే దేవుని దగ్గరకు చేరి ఉన్నది. అప్పుడు దేవుడు అన్నాడు, హిజ్కియా, నేను నీకు ఆయుష్ను పెంచుతూ ఉన్నాను, నీవు ఇప్పుడే చనిపోవు, 15 సంవత్సరాల ఆయుష్ను నేను నీకు ఇస్తా ఉన్నాను అన్నప్పుడు హిజ్కియా చాలా సంతోషించాడు, ఆనందముతో గంతులు వేచి ఉన్నాడు. దేవుని ప్రజలరా, ఈ మాటలు ఇచ్చినటువంటి నా ప్రియ స్నేహితులరా, మరి మీ జీవితంలో కూడా ఏదైనా అనారోగ్యంతో మీరు ఉన్నారా? మీ శరీరంలో ఏదైనా బలహీనత ఉన్నదా? మీ శరీరంలో ఏదైనాటువంటి అనారోగ్యం చేత మీరు బాధపడుతున్నట్లయితే మరి తప్పనిసరిగా హిజ్కియా వల్లే దేవునికి ప్రార్థన చేయండి. ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు. నీ శరీరంలో ఏ బలహీనత ఉన్నదో, ఏ అనారోగ్యం ఉన్నదో దేవుడు దాన్ని పూర్తిగా విడుదల చేసి నీకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఇచ్చేటువంటి దేవుడు ప్రభు అయిన యేసయ్య. స్నేహితులారా, ఇంకా మీరు బైబిల్లో కనుక చూసినట్లయితే మరి యబ్బేజు అనేటువంటి ఒక ఆయన కనబడుతున్నారు బైబిల్లో. ఆయన కూడా ఏం చేస్తున్నారు? దేవునికి ప్రార్థన చేస్తున్నారు. యబ్బేజు ఎందుకు దేవునికి ప్రార్థన చేస్తున్నాడో మీకు తెలుసా? యబ్బేజు దేవునికి ఎందుకు ప్రార్థన చేయించు ఉన్నాడంటే, ఆయన యొక్క కుటుంబము చాలా ఇరుకులో ఉంది. ఆయన కుటుంబ పరిస్థితులు చాలా ఇరుకుగా ఉన్నాయి. ఆయన నివసించేటువంటి ప్రదేశం అంతా కూడా చాలా ఇరుకుగా ఉన్నాయి. ఆయన జీవించేటువంటి ఆ జీవితం అవ్వచ్చు, ఆయన కుటుంబ జీవితం అవ్వచ్చు, ఏదైనా సరే అంతా కూడా కష్టంగానే ఉంది. ఏమాత్రము సంతోషం లేదు, ఆనందం లేదు వారి జీవితంలో. అన్నీ కూడా కొంచెం కొంచెం పాటి జీవితమే ఆయనది. అయితే ఆయన ఇశ్రాయేలు దేవుని గురించి విన్నాడట. నిజమే, మనము కూడా దేవుని గురించినటువంటి జ్ఞానం మనం వినాలి, దేవుని గురించినటువంటి మాటలు మనం వినాలి, దేవుని గురించినటువంటి ఇంకా విశేషమైనటువంటి మాటలు మనం విన్నట్లయితే దేవుని పట్ల మనకి ఎంతో ఆసక్తి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. యబ్బేజు కూడా ఇశ్రాయేలు దేవుని గురించి విన్నాడట. ఇశ్రాయేలు దేవుని గురించి విని, ఆయన గొప్పతనం గురించి విని, ఆయన శక్తివంతమైనటువంటి కార్యాల గురించి విని ఆయన అలాగే కూర్చోలేదు. ఆహా, ఆయన ఎంత గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఈయన ఏదైనా చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడా, అయితే నా పరిస్థితిని కూడా ఆయన మారుస్తాడేమో, నా జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా విడుదల చేస్తాడేమో, నా సరిహద్దులు కూడా విశాలపరుచుతాడేమో నన్ను విశ్వాసంతో నమ్మకంతో హిజ్కియా ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధానానికి వస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ప్రభువా, నా ఇరుకు సరిహద్దులు విశాలపరచు, ఏ కీడు రాకుండా నన్ను తప్పించు, నీ దక్షిణహస్తము నాకు తోడుగా ఉంచు ప్రభువా అని హిజ్కియా ఏం చేస్తున్నాడంటే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మరి దేవునికి ప్రార్థన చేశాడు. మరి దేవుడు ఏం చేయాలి ఇప్పుడు? ఆ ప్రార్థన వినాలా లేదా? ఆ ప్రార్థన అంగీకరించాలా లేదా? దేవుని ప్రజలారా, నిజమే. మరి యెషయా గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది.
విననేరకుండానట్లు యెహోవా చెవులు మందము కాలేదు, రక్షింప నేరకుండానట్లు ఆయన హస్తము కురచ కాలేదు. స్నేహితులారా, నిజమే, కొన్ని సందర్భాలలో మన చెవులు పనిచేయవు, కొంతమంది చెవులు వినపడవు, ఎంత పెద్దగా కేకేసినా వారికి వినపడదు. కానీ దేవుని విషయంకి వచ్చేటప్పటికి ఆ విధంగా ఉండనే ఉండదు. లేకపోతే ఆయన యొక్క చెవులు మందము కాలేదు, లేకపోతే ఆయన ప్రార్థన వినకుండా తన చెవులు మూసుకునేటువంటి దేవుడు ఏమాత్రం కూడా కానే కాదు. స్నేహితులారా, మరి హిజ్కియా ప్రార్థన చేశాడు, దేవుడు ఆ ప్రార్థన వెంటనే ఆలకించాడు. హిజ్కియా ఏమైతే దేవుణ్ణి అడిగాడో వెంటనే ఆ విధంగానే దేవుడు హిజ్కియాకి అనుగ్రహిస్తా ఉన్నాడు. తనకున్నటువంటి ఇరుకు పరిస్థితులన్నింటిని కూడా దేవుడు తీసివేశాడు. ఆయన జీవితంలో ఉన్నటువంటి కష్టానంతా కూడా దేవుడు తీసివేశాడు. ఆయనకు గొప్ప విశాలత అనగా గొప్ప ఆశీర్వాదము, దేవుని సమృద్ధి అనుగ్రహించినట్లుగా వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. అంత మాత్రమే కాదు దేవుని ప్రజలారా, మరి యబ్బేజును తన అన్నదమ్ముల కంటే ఒక గొప్ప గనుడిగా చేసినట్లుగా వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఈ మాటలు వినుచున్నటువంటి నా ప్రియ స్నేహితులారా, ఈ రోజున నీ పరిస్థితులు కూడా చాలా చిన్నగా ఉన్నవా? ఈ రోజున నీ కుటుంబ పరిస్థితులు చాలా ఇరుకుగా ఉన్నవా? ఈ రోజున నువ్వు అనుభవిస్తున్నటువంటి జీవితము చాలా కొద్దిపాటి జీవితమే. నీ ఉద్యోగము చాలా కొద్దిపాటి ఉద్యోగమే. నువ్వు సంపాదించేటువంటి ఆ సంపాదన చాలా కొద్దిపాటి జీతమే. నీకున్నటువంటి పరిస్థితులు కూడా అల్పమైనవి, స్వల్పమైనవి, కొంచెమే కొంచెమే. చాలా కష్టాలు అనుభవిస్తున్నావేమో. నీ కుటుంబంలో ఒకదాని తర్వాత ఒకటి వేదన నీకు ఎదురవుతూ ఉందేమో. మరి యబ్బేజు వలె ప్రార్థిస్తావా? యబ్బేజు వలె దేవునికి మొరపెడతావా? యబ్బేజు వలె దేవుణ్ణి కన్నీటితో దేవుని వేడుకుంటావా? తప్పనిసరిగా నీ ప్రార్థన దేవుడు అంగీకరించి యబ్బేజుకు సహాయం చేసినట్లుగా దేవుడు నీకు కూడా సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అన్న ప్రార్థన చేస్తూ ఉంది. దేని గురించి అండి? సంతానం కలగాలి. ఏ సంతానం? మగబిడ్డ కావాలని దేవుని అడుగుతుంది. దేవుడు ఆడబిడ్డను దయచేశాడా, మగబిడ్డను దయచేశాడా? అన్న ఏదైతే కోరుకుందో దేవుడు ఎగ్జాక్ట్లీ అలాగే చేశాడు. దేవుని ప్రజలారా, కుష్ఠరోగి దేవుని దగ్గరకు వస్తా ఉన్నాడు. కుష్ఠరోగి దేవుని దగ్గరకు వచ్చి ఆయన పాదాల మీద పడి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి, నీకు ఇష్టమైతే నన్ను బాగు చెయ్యి, నన్ను స్వస్థపరిచి కుష్ఠరోగం నుంచి విడుదల చెయ్యి అన్నాడు. యేసయ్యకి ఇష్టమా కాదండి? మనుషులకైతే ఇష్టం కాదు. ఒకరు బాగుపడితే మనుషులు ఓర్చుకోలేరు. కానీ దేవుడు అలా కాదండి. ఆయన అన్నాడు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు. అంటే ఆ ప్రార్థన ఆయనకి నచ్చిందా లేదా? దేవుని ప్రజలారా, ఈ రోజున నువ్వు దేని గురించి అయితే ప్రార్థిస్తున్నావో, ఒకవేళ ఉద్యోగం లేక ఉద్యోగం కొరకు ప్రార్థిస్తా ఉన్నావా, దేవుడు నీ ప్రార్థన అంగీకరించున్నాడు. ఒకవేళ గర్భఫలం లేక నువ్వు దేవునికి ప్రార్థిస్తున్నావా, దేవుడు నీ ప్రార్థన ఆలకించి రాబోయే దినాల్లో చక్కని బహుమానం దేవుడు నీకు కలగ చేయబోతా ఉన్నాడు. వివాహం కావాలని ప్రార్థిస్తున్నావా, దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యము దేవుడు చేయబోతా ఉన్నాడు, ఘనమైనటువంటి కార్యము జరిగించబోతా ఉన్నాడు. దేవుని స్నేహితులారా, ఒకవేళ నీ జీవితంలో ఉన్నటువంటి అప్పుల గురించి నువ్వు బాధపడుతున్నావేమో, ఈ అప్పులన్నీ కూడా ఎలా తీర్చాలని నువ్వు టెన్షన్ పడుతున్నావేమో, దేవునికి ప్రార్థించు. నీ రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించే దేవుడు నీకున్నటువంటి రుణ సమస్యల నుండి దేవుడు విడిపించబోతున్నాడు అతి తొందరలోనే.
ఒకవేళ నీ శరీరంలో ఉన్నటువంటి బలహీనతలు, నీ శరీరంలో ఉన్నటువంటి రోగాలను బట్టి ఏంటి నా దేహం ఎలాగైపోతుంది, నా ఆరోగ్యము అంతకంతకి క్షీణించిపోతుందని కేవలం భయపడుతూ ఉన్నావేమో, బాధ దిగులుగా ఉన్నావేమో, బాధపడుతున్నావేమో, దేవుని ప్రజలారా, దేవునికి ప్రార్థించండి. ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన బాగు చేసేటువంటి దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చేటువంటి దేవుడు ప్రభు అయిన యేసయ్య. తప్పనిసరిగా ఆయన నిన్ను ముట్టి స్వస్థపరిచాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు. నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఒకవేళ నీ జీవితంలో అనేక సమస్యల చేత బాధపడుతున్నావేమో, అనేక కష్ట నష్టాలను ఎదుర్కొంటున్నావేమో, తప్పనిసరిగా ప్రభుని ప్రార్థించు, నీ జీవితంలో ఆయన కార్యము చేయగలడు. ఒకవేళ నీ బిడ్డల గురించి నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావా, వారికి మంచి భవిష్యత్తు కావాలని, తప్పనిసరిగా నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. అన్న ప్రార్థన దేవుడు ఆలకించలేదా? కుష్ఠరోగి ప్రార్థన దేవుడు ఆలకించలేదా? హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించలేదా? ఈ రోజున నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకించి నీకు జవాబిచ్చే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, నీకున్న ప్రతి అవసరాన్ని కూడా దేవుడు తీర్చేటువంటి దేవుడు. కనుక దేవునికి ప్రార్థించు, ప్రార్థించు, తప్పనిసరిగా దేవుడు నీకు సమాధానము ఇచ్చును గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, మా ప్రార్థన మీరు ఆలకించే దేవుడు, మా విజ్ఞాపనలు ప్రభువా మీ సన్నిధానం చేర్చే దేవుడు. కేవలం బిడ్డలు ప్రభు ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలను మీరు ఆలకించండి. నీ బిడ్డలు ఎంతమంది అయితే తండ్రి నిన్ను విజ్ఞాపన చేస్తున్నారో, దేని గురించి అయితే నైనా నిన్ను అడుగుతూ ఉన్నారో, లేదనకుండా కాదనకుండా వెంటనే మీరు సహాయం దయచేయండి దేవా. నీకు స్తోత్రాలు. నీ కృపలోనైనా వారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఎవరైతే నైనా ప్రభువా ఈ వర్తమానం నిన్ను ప్రార్థిస్తున్నారు, ఈ సమయంలో మోకరించి తండ్రి నిన్ను ఏదైతే అడుగుతున్నారో ప్రభువా, వెంటనే వెంటనే నీ కార్యము జరుగును గాక, వెంటనే నీ కార్యము జరుగును గాక. వారి జీవితాలు అద్భుతమైనటువంటి కార్యము ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా ప్రభా, చిన్న బిడ్డలు, యవనస్తులు చాలామంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారు, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి చదువులో మీరు తోడుగా నీడగా ఉండండి. అయ్యా, చాలామంది ఉద్యోగాలు లేక, అయ్యా ఏ పని లేక కొంతమంది ఖాళీగా ఉన్నారు. చక్కని ఉద్యోగాల వరకు దయచేయండి. వివాహం కాలేనటువంటి వారికి చక్కని సంబంధాలు మీరు ఏర్పాటు చేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని మీరు దయచేయండి ప్రభువా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మరి ముఖ్యంగా నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం నాయన. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి ఆరోగ్యము, బలము, శక్తిని మీరు దయచేయండి. ఎవరైతే కుటుంబ సమస్యలతో ఇబ్బందులతో ఉన్నారో వారికి విడుదల దయచేయండి. ఎవరైతే అప్పుల బాధలతో ఉన్నారో వారికి విడుదల దయచేయండి ప్రభా. చాలామంది మా ఆత్మీయులు తండ్రి బయట ప్రాంతాల్లో ఉండి కష్టపడుతున్నారు ప్రభా, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉండే సంవత్సర దినాలన్నీ కూడా కాపాడు. వారి పనులు ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి. మా దేశం కొరకు, దేశ నాయకుల కొరకు, ప్రజల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. కాపాడు, దీవించు, ఆశీర్వదించు. నీ సేవ చేస్తున్నటువంటి దైవజనులు ఎంతో మంది ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు, సంఘ బిడ్డలను, విశ్వాసులందరినీ కూడా మీరు దీవించు, ఆశీర్వదించు. నీ కృపలో కాపాడండి దేవా, బలపరచు దేవా, రక్షించు దేవా, పోషించు దేవా, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క ఛానల్ వస్తున్నటువంటి అయ్యా నీ మాటలను ఎవరైతే ప్రతిరోజు తప్పకుండా వీక్షిస్తున్నారో, వింటున్నారో, ప్రార్థిస్తున్నారో తండ్రి, వారిని బట్టి ప్రత్యేక రీతిలో మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారి జీవితాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నా, వారి జీవితాలు ఎటువంటి కష్ట నష్టాలు ఉన్నా వాటన్నిటి నుండి విడుదల చేసి ఈ బిడ్డలకు మంచి జీవితాల మీద దయచేసి నీ కృపలో కాపాడి దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.